Welcome to T eighteen news. మన ఛానల్ మరణిస్తాం. పెద్దపల్లి జిల్లా రామగుండం నియోజకవర్గం గోదావరిఖనిలో రామగుండం శాసనసభ్యులు ఎంఎస్ రాజ్ ఠాకూర్ సింగరేణి నిధుల నుండి ఆరు కోట్ల రూపాయలు మంజూరు చేయించుకుని వాటి ద్వారా జీఎం ఆఫీస్ నుండి మెయిన్ చౌరస్తా వరకు, పోలీస్ స్టేషన్ నుండి ఫైవ్ లైన్ వరకు బీటీ రోడ్డు అభివృద్ధి పనులను ప్రారంభించారు.
ఈ సందర్భంగా ఎంఎస్ రాజ్ ఠాకూర్ కొబ్బరికాయ కొట్టి పనులకు ప్రారంభం చేశారు. ఈ రోడ్డు పనులు పూర్తి అయితే స్థానిక ప్రజలకు మెరుగైన రవాణా సదుపాయాలు అందుబాటులోకి రానున్నాయన్నారు. ముఖ్యంగా వర్షాకాలంలో కష్టాలు పడుతున్న ప్రజలకు ఇది గొప్ప ఊరట కలిగించనుందన్నారు. ఈ కార్యక్రమంలో ఆర్జీవన్ జీఎం లలిత్ కుమార్, సింగరేణి సంబంధిత అధికారులు, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, మాజీ కార్పొరేటర్లు, వివిధ విభాగాల అధ్యక్షులు తదితరులు పాల్గొన్నారు. అదేవిధంగా ఈ సందర్భంగా ప్రజల అవసరాలను గుర్తించి వాటి పరిష్కారానికి అన్ని వేదికలపై పోరాడతానని, రామగుండం నియోజకవర్గాన్ని అభివృద్ధిలో ముందు వరుసలో నిలబెట్టడం నా ముఖ్య లక్ష్యమని, ఈ రోడ్డు ప్రాజెక్టు ద్వారా ప్రజలకు నాణ్యమైన రవాణా సదుపాయం లభించబోతుందని, ఇదే విధంగా ప్రజల అభ్యున్నతి కోసం నా ప్రయత్నాలు కొనసాగుతాయని ఎంఎస్ రాజ్ ఠాకూర్ పేర్కొన్నారు. సింగరేణి నిధుల వినియోగంలో పారదర్శకత, ప్రజా ప్రయోజనాన్ని ముందుండి ఆలోచించడం, అభివృద్ధి ప్రాధాన్యత ఇవన్నీ ఎంఎస్ రాజ్ ఠాకూర్ నాయకత్వ లక్షణాలు ప్రతిబింబిస్తున్నాయన్నారు. ఈ రోడ్డు పనులు పూర్తి అయిన తర్వాత ఆ ప్రాంత ప్రజలకు దినసరి రవాణా, వాణిజ్య, విద్య, ఆరోగ్య సేవలు మరింత సులభతరం కానున్నాయని అధికారులు పేర్కొన్నారు.
చెప్పండి చెప్పండి.
నిన్న కలిసాం కదా మనం.
వస్తారు వస్తారు వెనస్డే అని అన్నాడు కానీ మరి ఒకసారి నేను చెప్తాను.
ఇక్కడ ఇంత పెద్ద మార్కెట్ ఉంది కదా. గోదావరికి వచ్చాను. పూలే రాయస్ పూలే. రా రామగుండం నగర అభివృద్ధిలో భాగంగా ఈరోజు జిఎం కాలనీ నుంచి ఫైయింగ్ లేన్ వరకు ఆరు కోట్ల రూపాయలతో పది మీటర్ల వెడల్పు, అంటే సుమారుగా ఎన్ని ఫీట్లు? ముప్పై ఫీట్లు అద్భుతమైన రోడ్లు. ఫస్ట్ ఫేజ్లో లైటింగ్ ఏర్పాట్లు, రోడ్డు పక్కకున్న పోల్స్ తీసేసి కొత్త పోల్స్ పెడుతూ సింగరేణి నిధుల ద్వారా ఈరోజు ప్రారంభం చేస్తా ఉన్నాం. జిఎం కాలనీ నుంచి ఫైన్ క్లేన్ బ్రిడ్జ్ వరకు చౌరస్తాతో పాటు మీకు తెలుసు, ఈరోజు యాభై సంవత్సరాల ముందు సింగరేణి క్వార్టర్స్లో చిన్న చిన్న రోడ్లు తప్ప ఇప్పుడు అభివృద్ధి లేదు. ఈరోజు సుమారుగా ఐదు ఆరు కోట్లతో ఐదు కోట్లతో సింగరేణి క్వార్టర్స్ ఉన్న రోడ్లు మరి ఈరోజు ఈ ఆరు కోట్లతో ప్రధానమైనటువంటి రోడ్డు, ఇంకో మూడు నాలుగు కోట్లతో కొన్ని Ramesh Nagar to post office line వరకు చేసేటువంటి రోడ్డు, దాంతోపాటు అనేక సుందరీకరణలో భాగంగా సుమారుగా కోటి రూపాయలతో మొక్కలు నాటడం, దాంతోపాటు ఇప్పటి వరకు సుమారుగా వంద కోట్ల పైన అభివృద్ధి సింగరేణి నిధులే చేసి, ఇంకా మొన్న రాష్ట్ర ముఖ్యమంత్రి గారితో మాట్లాడి, సింగరేణి అధికారులతో మాట్లాడి ఈ సింగరేణి నగరాన్ని పూర్తిగా దత్తత తీసుకోవాలి. గత డెబ్బై సంవత్సరాలుగా ఇక్కడ ఉన్న కార్మిక కుటుంబాలు, కార్మికులు ప్రాణత్యాగాలు చేసి దేశానికి వెలుగునిస్తా ఉన్నారు. అన్ని ప్రాంతాల్లో వెల్ఫేర్, స్పోర్ట్స్, ఇండ్లు, అన్ని రకాల స్కూల్స్, ఎడ్యుకేషన్ సెంటర్స్, నగరానికి కావాల్సిన అన్ని వసతులు ఏర్పాటు చేయడంలో భాగస్వామ్యం కావాలని చెప్పి వారితో చెప్పడం జరిగింది. వారితో పాటు డిప్యూటీ చీఫ్ మినిస్టర్ భట్టి విక్రమార్క గారు, మా నాయకులు శ్రీధర్ బాబు గారు, మేము ముఖ్యమంత్రి గారి ద్వారా ఇప్పించడం జరిగింది. త్వరలో అన్ని ప్రాంతాల్లో కనీవిని ఎరుగని రీతిలో అద్భుతంగా ఈ నగరాన్ని పూర్వ వైభవంతో పాటు అద్భుతమైన నగరంగా చేసే దిశగా ముందుకు పోతా ఉన్నాం. ఈ ప్రాంత ప్రజలందరినీ కూడా కోరుతా ఉన్నాం, కనీవిని ఎరుగని రీతిలో అభివృద్ధి చేస్తున్న ఈ తరుణంలో మీ అందరి అభిమానం, ఆదరణతో పాటు మీరు అందరూ భాగస్వాములు కావాలని మీకు అందరికి పిలుపునిస్తూ, మీడియా మిత్రులకి, ముఖ్యంగా సింగరేణి అధికారులకి, అదే మాదిరిగా మున్సిపల్ అధికారులకి, అదే మాదిరిగా ఎన్టీపీసీ ఆర్ఎస్ఎల్ కూడా భాగస్వాములు చేస్తా ఉన్నాం. వారందరినీ కూడా మాతో.